Team India dashing batter Tilak Varma కంబ్యాక్ను ఘనంగా చాటుకున్నాడు. గాయం నుంచి కోలుకొని వచ్చిన ఈ లెఫ్ట్ హ్యాండర్ దులీప్ ట్రోఫీలో సూపర్ సెంచరీతో మెరిశాడు. టీమిండియా డీతో జరుగుతున్న రెండో మ్యాచ్లో క్లాస్ బ్యాటింగ్తో అలరించాడు. నూట ఎనభై నాలుగు బంతులు ఎదుర్కొన్న తిలక్ తొమ్మిది బౌండరీల సహాయంతో నూట నాలుగు పరుగులు చేశాడు. తన న్యాచురల్ బ్యాటింగ్ను పక్కన పెట్టి టెస్టులకు తగ్గట్లు ఆడాడు. క్రీజులో కుదురుకోవడం, స్ట్రైక్ రొటేట్ చేయడం మీదే ఫోకస్ పెట్టి ఆడాడు. అడ్డగోలు షాట్లకు వెళ్లకుండా మంచి బంతుల్ని గౌరవిస్తూ చెత్త డెలివరీస్ను మాత్రమే బౌండరీ లైన్ దాటించాడు. అవసరమైనప్పుడు సాలిడ్ డిఫెన్స్తో ప్రత్యర్థి బౌలర్లను విసిగించాడు. ఇటీవల కాలంలో తిలక్ అంతగా రాణించడం లేదు. గాయం వల్ల కూడా అతడు ఎంతో ఇబ్బంది పడ్డాడు. టీమిండియాలో వస్తూ పోతూ ఉన్న తిలక్ స్థిరంగా పరుగులు చేస్తేనే తన ప్లేస్ను ఫిక్స్ చేసుకోగలడు. ఈ నేపథ్యంలోనే ఇంజురీ తర్వాత అతడు సెంచరీతో ఘనంగా కంబ్యాక్ ఇవ్వడం మంచి విషయమే. ఈ ఇన్నింగ్స్ చూసిన నెటిజన్స్ తిలక్ ఇన్నాళ్ల ఆకలి తీర్చేశాడని మెచ్చుకుంటున్నారు. అతడి నుంచి ఇదే అందరూ కోరుకుందని కామెంట్ చేస్తున్నారు. ఇక ఇండియా ఏలో తిలక్తో పాటు ప్రతాప్ సింగ్ కూడా సెంచరీతో మెరిశాడు. అతడు నూట ఎనభై తొమ్మిది బంతుల్లో నూట ఇరవై రెండు పరుగులు చేశాడు. ఇందులో ఒక సిక్స్తో పాటు పన్నెండు బౌండరీలు ఉన్నాయి. మరో ఓపెనర్ మయాంక్ అగర్వాల్ ఎనభై ఏడు బంతుల్లో యాభై ఆరు చేసి ఆకట్టుకున్నాడు. అయితే అంతా బాగానే ఆడినా యంగ్ బ్యాటర్ రియాన్ పరాగ్ మాత్రం ఫెయిల్ అయ్యాడు. ముప్పై ఒక్క బంతుల్లో కేవలం ఇరవై పరుగులు మాత్రమే చేశాడు. రెండు భారీ సిక్సర్లు బాదిన పరాగ్ అదే ఊపులో భారీ షాట్ ఆడేందుకు ప్రయత్నించి అవుట్ అయ్యాడు. మంచి స్టార్ట్ దొరికినా దాన్ని బిగ్ స్కోర్గా కన్వర్ట్ చేయలేకపోయాడు. తిలక్తో పాటు శాశ్వత్ రావత్ కూడా మంచి ఇన్నింగ్స్ ఆడాడు. అతడు ఎనభై ఎనిమిది బంతుల్లో అరవై నాలుగు పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఇండియా ఏ ఆధిక్యం నాలుగు వందల ఎనభై ఎనిమిది పరుగులకు చేరాక ఆ టీం ఇన్నింగ్స్ను డిక్లేర్ చేసింది. ఆ తర్వాత బ్యాటింగ్కు దిగిన ఇండియా డి ప్రస్తుతం వికెట్ నష్టపోకుండా రెండు పరుగులతో ఆడుతోంది. మరి ఈ మ్యాచ్లో మన తెలుగు క్రికెటర్ tilak varma బ్యాటింగ్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.